ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం పురస్కరించుకుని సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు సేవాపక్ష నిర్వహిస్తామని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. ప్రకృతిని కాపాడేందుకు ప్రతి వ్యక్తి ఒక మొక్కను నాటాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బంగ్లాదేశ్, నేపాల్లా కాకుండా నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ గట్టిగా నిలబడుతుందన్నారు. ఆత్మనిర్భర్ భారత్గా ఎదగాలని, వికసిత భారత్ వైపు నడవాలని ఈరోజు కార్యశాల నిర్వహించామని తెలిపారు. ప్రజలందరూ ముందుకు వచ్చి మోడీ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించేందుకు సన్నద్ధమవుతున్నామని చెప్పారు. అలాగే ప్లాస్టిక్ను నివారించేందుకు ప్రజలు సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు శంకర్ ముదిరాజ్, నాయకులు సంతోష్, వెంకట్ పలువురు పాల్గొన్నారు.
ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా సేవాపక్ష పేరిట భారతీయ జనసంఘ్ పుట్టినప్పుడే మా పార్టీ పెద్దలు అన్నటువంటి కళ అంత్యోదయ. నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల పాలనలో ప్రపంచ బ్యాంకు లెక్కల ప్రకారం ఈ దేశంలో ఇరవై ఐదు కోట్ల మంది పేద ప్రజలు పేదరికం నుంచి బయటపడ్డారని ప్రపంచంలో ఉన్నటువంటి ద్రవ్య వినిమయ సంస్థలకు సంబంధించినటువంటి ఏజెన్సీస్ అన్ని చెప్తా ఉన్నాయి. భారతీయ జనసంఘ ఆవిర్భావం రోజు మేము కన్న కల ఈ దేశంలో పేదోడికి సేవ చేయాలనేటువంటి లక్ష్యంతో సెప్టెంబర్ పదిహేడు నరేంద్ర మోడీ గారి జన్మదినం నుంచి అక్టోబర్ రెండు వరకు దేశవ్యాప్తంగా సేవాపక్ష నిర్వహించి స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, ప్రకృతి ప్రకోపిస్తే ఏమవుతుందో చూస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ వరదలు, ఎక్కడికక్కడ కొండ చర్యలు విరిగిపడడం, ప్రకృతిని విధ్వంసం చేస్తే అది మనల్ని విధ్వంసం చేస్తుంది. కాబట్టి మనకు జన్మనిచ్చినటువంటి తల్లి పేరిట ప్రతి ఇంట్లో తల్లి పేరిట ఒక చెట్టు నాటి దాన్ని కాపాడాలని మా మీడియా మిత్రులు కూడా ఈ ఈ యుద్ధంలో భాగస్వాములు కావాలని మేము కోరుకుంటా ఉన్నాం. పేదరికాన్ని పారద్రోలాలే, దేశం తన కాళ్ళ మీద తానే ఆత్మనిర్భర భారత్గా ఎదగాలి, స్వదేశీ వస్తువులని ఎక్కువగా ఎంకరేజ్ చేయాలి. ప్రతి షాపు యజమాని నా షాపులో స్వదేశీ వస్తువులనే అమ్ముతున్నానే బోర్డులు పెట్టాలి. ఇట్లా భారతదేశ ప్రజలని ట్వంటీ ఫార్టీ సెవెన్ వైపు వికసిత భారత్ కోసం నడపాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు జిల్లా కార్యశాల ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునేటువంటి అదృష్టం కూడా లభించింది. రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు, గుళ్ళల్లో పూజా కార్యక్రమాలు, ఈ దేశాన్ని అంత గొప్పగా నడిపిస్తున్నటువంటి నాయకుడు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పి ఎక్కడికక్కడ ఆయనకు దీర్ఘాయుష్ ఇవ్వాలని ప్రజలందరూ కూడా ముందుకొచ్చి, not only party కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ముందుకొచ్చి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని గొప్పగా నిర్వహించుకునేందుకు ఈ దేశం సన్నద్ధమవుతున్నటువంటి సందర్భంలో సిద్దిపేట జిల్లాలో కూడా ఈ సేవాపక్ష కార్యక్రమాల్ని మిగతా జిల్లాలతో పోటీపడి నడపాలనేటువంటి కార్యక్రమంతో ఈరోజు సేవాపక్షికి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని మీ ద్వారా ప్రజల ముందుంచాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది.